Liquor scam కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత Chevireddy Bhaskar Reddy జైలు వాతావరణం నుంచి తాత్కాలికంగా బయటపడేందుకు వెసులుబాటు దొరికింది. తన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా చికిత్స కోసం కోర్టు చెవిరెడ్డికి ఆశ్రమంలో చేరేందుకు అనుమతినిచ్చింది. గతంలో ఆయన పెట్టుకున్న పిటిషన్లు కోర్టు తిరస్కరించినప్పటికీ పదే పదే తన అనారోగ్య సమస్యలను విన్నవించుకోవడంతో చివరకు విజయవాడ సమీపంలోని మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమంలో పదిహేను రోజుల పాటు చికిత్స పొందేందుకు న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది రాజకీయ వర్గాల్లో రెడ్ బుక్ భయంతో తప్పించుకునే ప్రయత్నంగా చర్చనీయాంశమైంది. చెవిరెడ్డి పేర్కొంటున్న ప్రధాన ఆరోగ్య సమస్య వెరికోస్ వెయిన్స్. ఇది సాధారణంగా కాళ్లలోని సిరలకు సంబంధించిన వ్యాధి. మన శరీరంలోని సిరల్లో ఉండే కవాటాలు రక్తాన్ని గుండె వైపునకు సమర్థవంతంగా పంపలేనప్పుడు రక్తం తిరిగి కాళ్లల్లోనే నిలిచిపోతుంది. దీనివల్ల సిరలు ఉబ్బిపోయి నీలం లేదా ఉదా రంగులోకి మారి తీవ్రమైన నొప్పిని కలిగిస్తాయి. వైద్యులు పరీక్షించి అంతా సాధారణంగానే ఉందని చెప్పినప్పటికీ తనకు అసౌకర్యంగా ఉంది అంటూ చెవిరెడ్డి పదే పదే ఆసుపత్రి మెట్లెక్కడం, ఇప్పుడు ఏకంగా ఆశ్రమంలో చికిత్సకు అనుమతి తెచ్చుకోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే చెవిరెడ్డి ఆశ్రమ పర్యటన వెనుక కేవలం అనారోగ్యమే కాకుండా బలమైన రాజకీయ వ్యూహం ఉంది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. జైలు కఠిన నిబంధనల మధ్య ఉండడం కంటే ఆశ్రమ వాతావరణంలో ఉంటే తన అనుచరులతో కమ్యూనికేట్ చేయడానికి లేదా తన తదుపరి రాజకీయ అడుగులు చక్కబెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుందని ఆయన భావిస్తున్నట్లు ప్రత్యర్థి వర్గాలు ఆరోపిస్తున్నాయి. ప్రస్తుతం ఏపీలో అమలవుతున్న రెడ్ బుక్ తరహా విచారణల నుంచి తాత్కాలికంగా ఉపశమనం పొందడమే ఆయన అసలు లక్ష్యమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పదిహేను రోజుల ఆశ్రమ వాసం ఆయన కేసుపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి.